నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తే నాలుడు మంచోడు అయి ఉండాలని ఇటేడు తరాలు చూసి అటేడు తరాలు చూసి అత్తమా మంచోళ్ళు అయి ఉండాలి, ఆడబిడ్డల మంచోళ్ళు అయి ఉండాలి, అల్లుడు ఉద్యోగం చేసి ఉండాలని అని గా ఆలోచన చేసి బి తల్లిదండ్రి బిడ్డను అల్లునికి ఇచ్చి పెళ్లి చేస్తారు. కానీ బిడ్డ నీకు అటువంటి సంబంధం నీకు దొరకలేదు బిడ్డో.
అయ్యయ్యో,
ఈ ఆరు ఏళ్ళ పెద్ద మనిషి బిడ్డ అయ్యా, నాకు కుడికాలు కుట్టైన కాలు వండి ఇళ్ళ రాసకుంటున్నది బిడ్డో. యువదొట్టు వల్ల ఎల్ల వారుతానై, కూకుంటే కుంచెడు పురుగులు రాలుతానై, నిలబడితే అడ్డెడు పురుగులు రాలుతానై. గటవంటి సంగమైన ఓ బిడ్డ, గటవంటి సంగమయ్య రెట్ల పెళ్లి చేసుకోని బిడ్డ
గడవంటి సంగమేను. ఏడతారు ఏడతారు ఓడిపోతారు బూడిదేవులు.
నువ్వెన్ని రోజులు సుఖపడుతున్నావు బిడ్డ, నీ రాత పాడుగాను ఏం రాత బిడ్డ అమ్మా.
రాతపాడు గాను ఆ ఏం రాదా బిడ్డ.
నా తల్లి సుభద్రదేవి తల్లన్న మాటలు గా బిడ్డరా,
తల్లి మాటలు రాగా బిడ్డరా,
గా బిడ్డ శివన పెట్టే శివజ్యోతి,
బిడ్డ జీవన పెట్టే శివజ్యోతి.
కన్న తల్లికి కంటికేడు దారులు వాడు ఏడ్చుకుంటా బిడ్డో.
అయ్యయ్యో.
నేను ఏమంటే చెప్పాల బిడ్డ, అన్నం పెడతానని నేను రాలేదు బిడ్డ.
బిడ్డ.
జంగమయ్యే ఏమన్నాడు బిడ్డ, ఎవరో కాదు నీ పన్నెండేళ్ల బిడ్డ తెచ్చి నాకు పెళ్లి చేస్తే నీ బిడ్డ శివ.